ఎమ్మెల్యే గారు కదా మా పదకొండు మంది ఎమ్మెల్యేలు అందరూ వెళ్తారు జగన్మోహన్ రెడ్డి గారు కలిపి అందరు వెళ్తారు ఏ మీకు వద్దని ఉందేంటి ఎప్పుడు బాయ్ కట్ చేశారు ఎప్పుడు ఎప్పుడు బాయి చేశారు చేశారని అసలు జగన్మోహన్ రెడ్డి గారు రాలేదా టూ ఇయర్స్ తర్వాత కాదు టూ ఇయర్స్ తర్వాత కాదు అసెంబ్లీలో ప్రజాస్వామ్య విరుద్ధంగా ప్రతిపక్ష నాయకుడికి అసలు మైక్ అనేది ఇవ్వకుండా అసలు మాట్లాడినివ్వకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి గారిని బూతులు తేడతాకి మాత్రమే ఎమ్మెల్యేలకి మంత్రులందరికీ మైకులు ఇచ్చి కనీసం డిబేట్ చేయటానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మైక్ ఇవ్వని పరిస్థితిలో మేము బాయ్కాట్ చేసి మళ్ళీ మేము గెలిచే వస్తాం ఇది అప్రసా అప్రజాస్వామ్యంగా మా గొంతు నొక్కుతున్నారు మీరు అని చెప్పని ఆ రోజు మేము బాయ్కాట్ చేయడం జరిగింది అది కూడా ఎన్ని రోజుల తర్వాత మూడేళ్ల తర్వాత మూడు సంవత్సరాల తర్వాత సార్ ఒకటే అండి విజయసాయి రెడ్డి గారా లేదా చంద్రబాబు నాయుడు గారా లేదా పేరు నానియా ఎవరైనా ఒక ప్రజా జీవితంలో ఉన్నవారి మీద ఎవరైనా విమర్శలు చేసినప్పుడు ఆ విమర్శని అయితే అది వ్యక్తిగత విమర్శలు కాబట్టి ఆధారం లేని విమర్శలు కాబట్టి అయితే హుందాగా మీడియా వార్తను ప్రచురించకపోవటమా లేదా టెలికాస్ట్ చేయకుండా ఉండటమా జరుగుతుంది లేదా ఆ రాజకీయ నాయకుడి మీద ఇవాళ ఏంటంటే మీడియా అంతా కూడా వర్టికల్గా డివైడ్ అయిపోయి ఉంది రాజకీయ రంగులు ఉంది కాబట్టి మీడియా ఆ వార్త పోని వేస్తే వార్త వేశారు ఆడు ఆరోపించాడు మేము చూపించాము వేసామంటే అంటే అర్థం ఉంటుంది లేదా ఒక స్టోరీ వేసేవారంటే సర్లే దిగదారి ఎప్పుడో దిగదారి చచ్చింది కదా మీడియా సర్లే వేసారే స్టోరీ అనుకోవచ్చు కానీ అందులో ఉన్నటువంటి సీఈఓ ఒక ఛానల్లో సీఈఓ కూర్చుని దాన్నొక డిబేట్ నిర్వహించి ఏ ఆధారాలు లేకుండా ఏ ఆధారాలు లేకుండా ఓహో ముసలోడు ఇంత పనోడా అంత పనోడా ఏం భాషది నువ్వు ఎవడవి కాదు నువ్వు విలేకరువి లేదా ఒక సీఈఓవి ఎంత హుందాగా నడపాల్సినటువంటి పరిస్థితుల్లో ఏమైనా ఆధారాలు ఉంటే మీ ఇష్టం మాట్లాడండి నిరాధారంగా ఇష్టరాజ్యంగా వ్యక్తిత్వ హననం చేస్తూ క్యారెక్టర్ అసాస్యం చేస్తూ మనిషిని మానసికంగా చంపే ప్రయత్నం అంటే రాజకీయంగా చంపటాకి దుష్ప్రచారాలు అక్కడితో ఆగకుండా ఇంకా రాజకీయ కక్షతో మనిషిని మానసికంగా కూడా పతనం చేయటం కోసం ఈ రకమైనటువంటి వ్యక్తిత్వాన్ని కించపరుస్తూ వ్యక్తిత్వ హననం చేస్తూ ఇటువంటి వార్తల్ని డిబేట్గా పెడతాం అది ఇది ఎవరికి జరగకూడదు ఎక్కడ జరగకూడదు కానీ ఇది దుర్మార్గం కదా ఇది ఇది అంటే అసత్యాలు మాట్లాడుతూ ఎవరో ఒకళ్ళు ప్రెస్ మీట్ పెడితే దాని మీద క్యారెక్టర్ని కిల్ చేస్తూ డిబేట్లు పెట్టాం దాన్ని కొనసాగింపుగా ఇవాళ మొత్తం అంతా కూడా పార్టీ కార్యకర్తలని మహిళా కార్యకర్తలతో ఇష్టారాజ్యంగా ఇక అదే పనిగా టీవీలో తిట్టిస్తాం ఎవరైనా ఇది తగదు తగని పని కాదు మీడియా పేరుతో మీడియా ముసుగులో ఇంత అసహ్యం చేయటం కూడా ఇక మీ విఘ్నతకే వదిలేస్తాను